నలభై ఐదు సంవత్సరాల నుండి ఉన్న ఆలయాన్ని ఖాళీ చేయాలని నోటీసులు ఇచ్చిన దక్షిణ మధ్య రైల్వే. నలభై ఐదు సంవత్సరాల కిందట స్వయంభూగా వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయానికి ముప్పు ఏర్పడింది. వివరాలకు వెళ్తే మల్కాజ్గిరి నియోజకవర్గం గౌతమ్ నగర్ డివిజన్ పరిధిలోని మిర్జాల్గూడ బస్తీ ఆనుకుని సరిహద్దుల్లో ఉన్న రైల్వే స్థలంలో కాలనీ వాసులు నలభై సంవత్సరాల కిందట స్వయంభూగా వెలిసిన శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని నిర్మించి నిరంతరంగా పూజలు, జాతరలు నిర్వహిస్తున్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు నుండి ఈ ఆలయానికి ప్రతి ఏటా ఆషాఢ మాసంలో వచ్చే బోనాల పండుగకు ప్రభుత్వం ఆర్థిక సహాయం కూడా అందివ్వడం జరుగుతుంది. అయితే గత నెల పన్నెండవ తేదీ నాడు దక్షిణ మధ్య రైల్వే అధికారులు రైల్వే స్థలంలో ఉన్న ఆలయాన్ని ఖాళీ చేయాలని డిసెంబర్ పన్నెండవ తేదీ వరకు సమయాన్ని ఇస్తూ నోటీసులు జారీ చేశారు. నోటీసులు అందుకున్న రోజు నుండి ఈ రోజు వరకు బస్తీవాసులు తీవ్రంగా ఆందోళనకు గురయ్యి తమ ఆలయాన్ని కాపాడుకోవాలని బస్తీలోని మహిళలు, చిన్నారులు, యువత తీవ్ర మనస్తాపానికి గురయ్యారని తెలిపారు. శుక్రవారం బస్తీవాసులందరూ తమ ఆలయాన్ని కాపాడుకోవాలని దృఢ సంకల్పంతో ఆలయం వద్ద బస్తీవాసులు చేరుకుని రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని కాపాడండి అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా స్థానిక మహిళలు మాట్లాడుతూ తమ ఆరాధ్య దైవమైన రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయాన్ని తొలగించాలని దక్షిణ మధ్య రైల్వే అధికారులు ఇచ్చిన నోటీసులను ఖండిస్తూ తల్లిని మేము ఎంతో భక్తి శ్రద్ధలతో నవరాత్రుల ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నామని, రెండేళ్లకు ఒకసారి అమ్మవారి కళ్యాణం నిర్వహిస్తున్నామని, ఆ కళ్యాణానికి జిల్లా వ్యాప్తంగా ప్రజలు వేలాదిగా వస్తున్నారని, బస్తీలో ఎన్నో సమస్యలతో సతమతమవుతున్న ప్రజలందరికీ తల్లి కోరిన కోరికలు నెరవేరుస్తుందని అన్నారు. అలాంటి అమ్మవారు తమకు దూరం అవుతుందని ఆవేదనతో రోదిస్తున్న మహిళలు, చిన్నారులు అనంతరం మిర్జల్ గూడ చౌరస్తాలో గల అంబేద్కర్ విగ్రహం వద్ద పాదయాత్రగా ప్లకార్డులతో వచ్చి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కు వినతిపత్రాన్ని అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు భిక్షపతి, బాలా నరసింహ, రాజయ్య, కె రాజేందర్, మహేందర్, సతీష్, మంజు, రాములమ్మ, పుష్ప, రజని, అనసూయ, లక్ష్మమ్మ, సునీత, నర్సమ్మ, రతనమ్మ, నాగరాజు, తేజ, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
కోపం కాకు తల్లి, ఆనందంతో అన్ని చేయి. మరి ఉంటది కదా. నువ్వే ఉండాలి. ఆ, పటపట పండ్లు కొరకకు.
మాటలు మాటలు రావాలి, చెప్పాలి.
చెప్పు, మాటలు రావాలి.
ఏముంది, మంచి ఉందా చెడుందా ఏముందో చెప్పాలి.
ఆ, చెప్పాలి, చెప్తేనే కదా తెలిసేది.
అన్ని మంచిగా అయితే మాట బయటికి రావాలి, వచ్చినట్టు కాదు. అందరు ఎక్కిరించినట్టు చేసుకోవద్దు.
ఆ, ఆ, చెప్పు ఎల్లమ్మ తల్లి.
ఆ మాట రావాలి. ఆ ఉన్నప్పుడు మాట.
ఆ.
ఇటు చూడరి.
పట్టుకో పట్టుకో. నలభై నలభై ఏళ్ళు అయింది సార్. మాట్లాడితే ఏం లేదు.
రేణుకా ఎల్లమ్మ తల్లికి, రేణుకా ఎల్లమ్మ తల్లికి, రేణుకా ఎల్లమ్మ తల్లికి. నవ్వద్దు, నవ్వద్దు ఎవరు.
సో గుడిని మన ఆలయాలను మనమే కాపాడుకుందాము అని చెప్పి సో సేవ్ టెంపుల్స్ సేవ్ టెంపుల్ అని చెప్పి మనకు ఈ అధికారులు ధర్నా చేస్తున్నారు, ప్రొటెస్ట్ చేస్తున్నారు గుడి దగ్గర. మా మా ఆలయాల్ని మాకే ఉండాలి అని చెప్పి రైల్వే అధికారులు చెప్పడము ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి సో ఇక్కడ భక్తులంతా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే మమ్మల్ని ఎన్నో విపత్తుల నుంచి ఎన్నో విపత్తుల నుంచి మమ్మల్ని కాపాడింది. కరోనా సమయంలో కూడా ఎంతో మందికి జబ్బులు వచ్చిన ఇక్కడ మా బస్తీ వాసులకు మాత్రము ఎవరికి చెప్పడం జరిగింది.
రేణుకా ఎల్లమ్మ తల్లికి, రేణుకా ఎల్లమ్మ తల్లికి.
సో అలాగే ఇప్పుడు ఆలయాన్ని రైల్వే
వాళ్ళు చేస్తారు ఇంతవరకు. ఇప్పుడు పిల్లలు మంచిగా చేస్తారు. ఎక్కడికైనా ఎక్కడికైనా వచ్చి కూడా వాళ్ళు ఒడిబియ్యాలు పోస్తారు. మళ్ళీ నవరాత్రులకు కానీ, మళ్ళీ వినాయకుని పెట్టినప్పుడు కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక దానికైనా మేము అందరూ వచ్చి ఇక్కడ మంచిగా పూజలు చేసుకుంటాము. పిల్లలకు కూడా ఏది అనుకున్నా కూడా అవి మంచిగా జరుగుతున్నాయి. ఓట్ల కోసం అయితేనేమో ఇంటింటికి వచ్చి కాళ్ళు పట్టుకుంటారు. మరి ఇంతవరకు కూడా మాకు ఈ లెటర్ వచ్చిందంటే ఒక్కరు కూడా స్పందించలేదు. మరి నాయకులకు మేము ఇంకా ముందు ఓట్లు వేస్తామా వేయమా వాళ్ళే తెలుసుకోవాల్సిన విషయం ఇది. ఇంత మంచిగా మేము పిల్లలు కానీ చిన్న పిల్లలు వచ్చి ఆడుకుంటారు ఇక్కడ, పిల్లలు అమ్మవారని మొక్కుతుంటారు. అట్లాంటప్పుడు కన్న తల్లి రొమ్ము గుద్దినట్టు చేస్తున్నారు వీళ్ళైతే. ఈ రాజకీయాలు ఈ సంవత్సరం నుంచే ఇట్లా జరుగుతున్నాయి. ఎప్పుడైతే కాంగ్రెస్ వచ్చిందో అప్పటి నుంచే ఇవన్నీ జరుగుతున్నాయి. టీఆర్ఎస్ టెన్ ఇయర్స్ అప్పుడైతే అందరికీ భయం ఉండే, ఏ దానికి కానీ భయపడుతుండే. కానీ ఇప్పుడైతే విచ్చల విడితనం అయిపోతుంది. ముందు జరిగిన విషయాలన్నీ మళ్ళీ ఇప్పుడు మళ్ళీ బయటపడుతున్నాయి. ఇక్కడ చూడు, ఇప్పుడు సికింద్రాబాద్లో చూడు, అమ్మవారిని కాలు తన్నిండ్రంట. ఇక్కడనేమో మేము కులమత భేదాలు లేకుండా మేము చేసుకుంటున్నాము. అక్కడ చూడండి అట్లా చేస్తారు. ఎవరైనా తల్లిని అట్లా చేస్తారండి? వాళ్ళ కూడా కన్న తల్లే కదా, అందరికీ ప్రపంచం మొత్తం మన కన్న తల్లే కదా. అలాంటప్పుడు ఇట్లా చేస్తుంటే ఎంతవరకు న్యాయం అనుకుంటారు? ఇక వీళ్ళేమో మంచి నిద్రలు పోతున్నారు. ఒక్కరు కూడా కాంగ్రెస్ లీడర్లు స్పందించరు.
వచ్చి మీకు ఏ ఆపద అయింది ఏమైంది మనకి
ఏమైంది ఏమైంది అని తెలియకుండానే ఉంటుందండి. ఇంతవరకు లెటర్ వచ్చింది తెలియకుండానే ఉంటుందా నాయకులకు? ఒక్క
సో యాక్చువల్గా మాకు ఆల్మోస్ట్ నోటీస్ వచ్చి కూడా టూ టూ త్రీ వీక్స్ అవుతుంది. సో ట్వెల్త్కి వెకేట్ చేయమని చెప్పేసి. సో యాక్చువల్లీ స్టార్టింగ్ మేము ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ నుంచి నేను చూస్తున్నా. ఫార్టీ ఇయర్స్ ముందు నుంచి కూడా అమ్మవారు వెలిసిన అమ్మవారిని కట్టారు. ప్రతిసారి మా వాళ్ళు ఎవరు వెళ్ళినా కూడా మేము ఏం మేము చూసుకుంటాము, మీకు ఏం ప్రాబ్లం లేదు, మేము చూసుకుంటామని అన్నారు. మరి ఇప్పుడు వెకేషన్ నోటీస్ ఎందుకు పంపించారండి? ఇక్కడ ఎవరేం ఏం పాడు చేయట్లేదు, ఎవరు ల్యాండ్ ఎవరేం పాడు చేయట్లేదు. ప్రతి ఒక్కరు కుటుంబంలాగా వచ్చి మా అమ్మవారు అందరు చేసుకోవాలి, ఒకరు చేసుకున్నా కూడా అందరు బాగుండాలని కోరుకునే వాళ్ళమే మేము అందరము. ఖాళీ గుడి దగ్గరకు వచ్చి పూజలు చేసుకున్నందుకు కూడా వెకేషన్ నోటీస్ పంపిస్తే మరి మేము అందరం ఏమైపోవాలి? చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారికి ఇంకా మా ఇల్లు ఇలవేల్పులాగానే ఉండిపోయింది అమ్మవారు. ప్రతి ఇంటికి ప్రతి ప్రతి ఇంట్లో కూడా అమ్మవారే ఉంటుంది అనేసి అందరూ కోరుకుంటున్నారు. మరి ఎందుకు ఆ వెకేషన్ నోటీస్ ఎందుకు పంపించారండి? మీరు జస్ట్ ఖాళీ పూజలు చేసుకొని ల్యాండ్ కూడా అందరు నీట్గానే పెట్టుకుంటారు. ప్రతిరోజు కూడా ఇక్కడ ఉన్న వాళ్ళు గల్లీలో వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు చూసుకుంటారు. మీరు ప్లీజ్ మాకు న్యాయం చేయండి. జస్ట్ ఖాళీ ఏంటంటే మాకు అమ్మవారి పూజ చేసుకొని దినదినామి అమ్మవారి నిత్య పూజ చేసుకోవడానికన్నా మాకు పర్మిషన్ ఇవ్వండి. Thank you అండి.
న్యూ మిర్జాల్గూడ రేణుకా ఎల్లమ్మ దేవాలయం. ఈ దేవాలయం గత నలభై సంవత్సరాల క్రితం తను స్వయంగా వెలిసినటువంటి దేవాలయం. అమ్మవారు తను స్వయంగా రెండుసార్లు వెలిసినా కానీ ఇక్కడ ఉన్నటువంటి ఏరియాను అశుద్ధంగా ఉండేది. ఇక్కడ వద్దులే అనుకొని మేము పదిసార్లు తీసేసిన అమ్మవారు మళ్ళీ వెలవడం వల్ల అప్పట్లో ఉన్న మా పెద్దలందరూ ఇక్కడ చిన్న గుడి ఏర్పాటు చేసి ఇప్పటి వరకు నలభై సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు అమ్మవారి సేవలో మేము అందరం తరిస్తున్నాం.
ఇప్పుడు రైల్వే వాళ్ళు మాకు గుడిని వేకెట్ చేయమని నోటీసులు పంపించారు. గుడిని వేకెట్ చేయడం ఏంటండి? గుడి అంటేనే మనిషికి ఆనందము, సంతోషము. ప్రతి ఒక్క మనిషి ఆనందాన్ని, సంతోషాన్ని తీసుకునే హక్కు ఎవరికి లేదు. కాబట్టి దయచేసి ఈ గుడిని ఎటువంటి ఆటంకాలు లేకుండా గుడికి మందం ఎంత అయితే